హాయ్ అండి. ఈరోజైతే మీ అందరికీ ఒక మంచి వీడియో షేర్ చేస్తున్నాను. ఈరోజు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సప్త శనివారాల వ్రతం అయితే మొదలుపెట్టాను. మార్గశిర మాసం నెల పొడుపు కదా ఈరోజు, అందుకని ఎప్పటి నుంచో అనుకుంటుంటే స్వామి దయ ఈరోజు కలిగింది. ఇంకా ఈరోజు ఎలా అయినా ఈ 7 శనివారాల వ్రతం మొదలు పెడదామని ఉదయం 3 గంటలకే లేచి ఇంటి పనంతా చేసుకుని స్వామివారికి అన్ని రకాలు రెడీ చేసుకున్నానండి. అవన్నీ నేను వీడియో తీయలేదు. మొదటిసారి పూజ చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం చాలా హడావుడి కంగారు అయిపోయింది. అసలు చేస్తానా చేయగలనా అని చాలా భయం వేసింది. కానీ పూజ అంతా అయిపోయిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఆ శనివారాల కథ చదువుతున్నా, ఆ స్వామివారిని చూస్తున్నా, ఆ 7 దీపారాధనలను చూస్తున్నా సరే మనసు చాలా ప్రశాంతంగా ఉంది. వెంకటేశ్వర స్వామి శనీశ్వరుడికి చేసే ఈ పూజ చాలా ప్రీతికరమైనది, అత్యంత శక్తివంతమైనది. ఎవరైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి ఏదైనా బాధలు ఉన్నా సరే ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిదంటండి. ఈ స్వామికి 7 అరటిపళ్ళు, 7 ద్రాక్ష పళ్ళు, 7 చిమ్లీ ఉండలు, 7 పిండి దీపాలు ఇలా నైవేద్యం పెడితే సరిపోతుంది. స్వామివారికి వ్రతం ఉదయం చేసుకోవచ్చు, పూర్తిగా ఉపవాసం ఉండి సాయంత్రమైనా చేసుకోవచ్చు. మీ అవకాశాన్ని బట్టి ఈ 7 శనివారాల వ్రతం చేసుకుంటే ఎలాంటి కష్టాన్నైనా ఆ వెంకటేశ్వర స్వామి స్వీకరిస్తాడు. తను మనకి మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సంపదల్ని, పిల్లలకి మంచి చదువుల్ని ఇస్తాడని చాలా నమ్మకం. ఈ కథలో మనకు అవన్నీ తెలుస్తాయి. శనీశ్వర స్వామి అంటే మనం అందరం భయపడతాము, వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టపడతాము. వాళ్ళిద్దరికీ మధ్య జరిగే సంభాషణ ఈ కథలో మనకి చూపిస్తూ ఉంటారు. మనకి ఇందులో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, పద్మావతి దేవి ఇలా అష్టోత్తరాలు కూడా ఉంటాయి. అవన్నీ చదువుకొని కథ కూడా ఉంటుందండి. ఇదంతా పూజ అంతా చేయడానికి మినిమం ఒక 1 అవర్ అవుతుంది. పూజ మొదలు పెట్టాక 1 అవర్ అవుతుంది. పూజ అవన్నీ సర్దుకోవడానికి ఒక గంట పడుతుంది. మొత్తం 2 గంటలు కేటాయిస్తే కనుక ఈ పూజ అనేది మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. పూజ అయిపోయిన అనంతరం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నాము. మొదటి రోజు అంటే మొదటి వారం 7 శనివారాల్లో మొదటి వారం అయితే పూర్తయింది. అవకాశం ఉన్నవారు చేసుకోగలిగితే కనుక చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఈ పూజ అనేది చేసుకోవచ్చు. మనకు ఉన్నంతలో దీనికి ఎక్కువ నైవేద్యాలు కూడా అక్కర్లేదు. చిమిలి ఉండలు, 7 అరటిపళ్ళు, 7 నల్ల ద్రాక్ష పళ్ళు ఉంటే సరిపోతుంది. చలివిడి పానకం మనం ఎప్పుడూ చేసేవే కాబట్టి వీలున్నంత వరకు చేసుకోండి.